ప్రతిపక్షాలు ప్రభుత్వాన్ని అభాసుపాలు చేసే ప్రయత్నం చేస్తున్నారని దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి అన్నారు. దేవరకద్ర మండలంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఇందిరమ్మ ఇంటి నిర్మాణం సంబంధించిన నమూనా భవన నిర్మాణం కోసం నిర్వహించిన భూమి పూజ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో పారదర్శకంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తున్నదని, ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తున్నామన్నారు. ప్రజా ప్రభుత్వంలో ఇంకా ప్రజలకు చేరువయ్యే విధంగా పనిచేస్తామని పేర్కొన్నారు.
గూడు లేని నిరుపేద కుటుంబాలకు ఇందిరమ్మ ఇండ్లు కట్టించి ఆ రోజు పేదలను ఆదుకున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు కూడా మేము ఆరు గ్యారెంటీలలో మేము చెప్పిన విధంగా మేము అధికారంలోకి వచ్చినాక ఇండ్లు లేని నిరుపేద కుటుంబాలకు ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు ప్రతి నియోజకవర్గానికి దాదాపు మూడు వేల ఐదు వందల ఇండ్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ ఇందిరమ్మ ఇండ్ల నమూనా కూడా ఇప్పుడు అక్కడ పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన ఇందిరమ్మ ఇల్లు ఎట్లా ఉండాలనే దానికి ఈరోజు దేవరకద్ర హెడ్ క్వార్టర్లో ఇక్కడ భూమి పూజ కూడా చేసి ఇక్కడ నిర్మాణం చేయబోతా ఉన్నాం. ఒక ఐదు లక్షలలో ఇందిరమ్మ ఇల్లు ఈ విధంగా కట్టుకోవచ్చు అని చెప్పేసి ప్రజలకు తెలియజేయడానికి హెడ్ క్వార్టర్లో ఒక మోడల్ హౌస్ ఇక్కడ నిర్మించబోతా ఉన్నాం. తర్వాత రేపు ఫిబ్రవరి ఫస్ట్ నుంచి ఆల్రెడీ ఇందిరమ్మ ఇండ్లు ఎవరికి ఇవ్వాలి, ఎవరు అర్హులు అనే దాని మీద పూర్తిగా సర్వే చేయడం జరిగింది ఇందిరమ్మ కమిటీల ద్వారా, అదేవిధంగా ప్రభుత్వ అధికారుల ద్వారా. తొందరలోనే లబ్ధిదారులకు ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో అర్హులైన లబ్ధిదారులు అంటే పూర్తిగా ఇల్లు లేని నిరుపేద కుటుంబాలు వాళ్ళ సొంత జాగాలో ఇల్లు కట్టుకోవడానికి మన ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు సాయం చేయబోతా ఉందని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈరోజు ప్రజాప్రభుత్వంలో ఇచ్చిన హామీలు మేము ఆరు గ్యారెంటీలలో ఆల్మోస్ట్ ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత సౌకర్యమే కానివ్వండి, ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఐదు వందల రూపాయలకే సిలిండర్, టూ హండ్రెడ్ రూపీస్కు అంటే రెండు వందల యూనిట్ల లోపు కరెంటు ఉచితంగా ఇవ్వడమే కానివ్వండి, రెండు లక్షల లోపున్న రుణాలన్నీ కూడా మాఫీ చేయడం జరిగింది. రైతులకు సన్న ఓట్లకు బోనస్ ఇస్తామని చెప్పేసి ఆ బోనస్ కూడా ఈరోజు పెద్ద ఎత్తున అకౌంట్లలో జమ చేసిన విషయం మీకు అందరికీ కూడా తెలుసు. అదేవిధంగా రేపు జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి రైతు భరోసా కూడా రైతుల అకౌంట్లలో ఎకరాకు ఆరు వేల రూపాయలు జమ చేయబోతా ఉన్నాం. ఎలాంటి ఆంక్షలు లేకుండా పంట పండే పొండాల అంటే పండించే పొలాలకే రైతు భరోసా ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. అదే కాకుండా రేపు ఇరవై ఆరు జనవరి నుంచి రేషన్ కార్డ్స్, గత పది సంవత్సరాలుగా టీఆర్ఎస్ వాళ్ళు అధికారంలో ఉంటే ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. ఈరోజు కొత్తగా రేపు జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి కొత్త రేషన్ కార్డ్స్ ఇవ్వడం కూడా ప్రారంభించబోతా ఉన్నాం. అదే కాకుండా రైతులు ఎవరైతే భూమి లేని కూలీలు ఉంటారో వాళ్ళకు కూడా వాళ్ళని ఆదుకోవాలి ఆర్థికంగా ప్రభుత్వం అనే ఆలోచనతోన ఈరోజు వారికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు కూడా ఇవ్వబోతా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వచ్చిన ఈ సంవత్సర కాలంలో ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ మేము ముందుకు పోతా ఉన్నాం. అవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రజలు వారు చాలా సంతోషంగా ఈ ప్రభుత్వానికి మద్దతు పలుకుతూ ఉన్నారు. ఈరోజు గత పది సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ముఖ్యంగా కేటీఆర్, హరీష్ రావు వాళ్ళ ఫాదర్, అదేవిధంగా కేసీఆర్ గారు ఏ విధంగా దోపిడీకి పాల్పడ్డారో మేము నిన్న మన కళ్ళ కట్టినట్టు చూస్తున్నాం. నిన్న ముఖ్యంగా కేటీఆర్ అనే వ్యక్తి ఈరోజు అధికారాన్ని అడ్డం పెట్టుకొని అధికార దుర్వినియోగానికి ఏ విధంగా పాల్పడ్డాడో నిన్న హైకోర్టు ఇచ్చిన తీర్పులోనే స్పష్టంగా తెలుస్తూ ఉంది. ముఖ్యంగా ఈరోజు ఫార్ములా ఈ కేసులో కేటీఆర్ గారు అప్ప అంటే అడ్డగోలుగా దొరికిపోయి అది తప్పించుకోనికే ఒకడేమో లొట్టపీస్ కేసు అంటాడు, ఒకడేమో తపేలా కేసు అంటాడు. మరి వాళ్ళకు వాళ్ళే అంటే అధికారుల మీద వాళ్ళకు గౌరవం లేదు, చట్టాల మీద వాళ్ళకు గౌరవం లేదు. వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఈరోజు మన రాష్ట్రంలో పది సంవత్సరాల అధికారంలో ఉండి ఏ విధంగా భాష మాట్లాడుతున్నారు, ఏ విధంగా అంటే వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు చేసింది ఆ దౌర్జన్యాలకు పాల్పడ్డది మర్చిపోయి ఈరోజు చట్టాలను కూడా గౌరవించకుండా కోర్టు ఇచ్చిన తీర్పును కూడా ఈరోజు హరీష్ రావు లాంటి ఒక అసమర్థుడు ఈరోజు తప్పుపట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఒకడేమో తపేలా కేసు అంటాడు, ఒకడేమో లొట్టపీస్ కేసు అని మాట్లాడుతున్న వ్యక్తులు, లొట్టపీస్ కేసు అన్న అన్న కేటీఆర్ లాంటి వ్యక్తే పంతొమ్మిదో తారీఖు కేసు రిజిస్టర్ అయితే ఇరవై పంతొమ్మిదో తారీఖు ఎఫ్ఐఆర్ అయితే ఇరవయో తారీఖే కోర్టుకు పోయి క్వాష్ పిటిషన్ వేసి నన్ను అరెస్ట్ చేయొద్దన్న వ్యక్తి మళ్ళా నిన్న జడ్జిమెంట్ వచ్చిన వెంబడే అదే రోజు సేమ్ డే ఆ జడ్జిమెంట్ కాపీ తీసుకొని పోయి సుప్రీంకోర్టుకు పోయినాం. అంటే నువ్వు ప్రైమా ఫేసి నువ్వు తప్పు చేసినావని కోర్టు కూడా ఈరోజు జడ్జిమెంట్లో పేర్కొన్న విషయాలను కూడా పక్కదోవ పట్టించే ప్రయత్నం ఈరోజు బీఆర్ఎస్ పార్టీలు చేస్తూ ఉన్నారు. తప్పగోలుగా ప్రభుత్వాన్ని అబాస్పాలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయినా కూడా ప్రజలు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఈరోజు ఈ ప్ర ప్రజాప్రభుత్వంలో పారదర్శకంగా పనిచేస్తూ మేము ముందుకు పోతా ఉన్నాం. తప్పకుండా మేము ఇచ్చిన హామీలన్నీ కూడా ప్రజలకు అందించడంలో తప్పకుండా మేము కృషి చేస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ సెలవు.
Audio Jungle.